దేవుని యొక్క వాక్యంలో నుంచి Book of Isaiah chapter 35 verses 1 and 2, 35వ అధ్యాయం మొదటి రెండు వచనాలు. అరణ్యమును
అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూర పుష్పము వలె పూయును. అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. లెబానోను సౌందర్యము దానికి కలుగును, కర్మేలు షారోనులకున్న సొగసు దానికుండును.
కర్మేలు షారోన్లకున్న సొగసు దానికుండును అని యెహోవా మహిమను మన దేవుని తేజస్సును చూచును.
అవి యెహోవా మహిమను మన దేవుని తేజస్సును చూచును.
అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును.
అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును.
దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క విడుదల కూడికకు ప్రభు మనకిచ్చినటువంటి వాక్య భాగము మొదటి వచనం, అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును. ఈ యొక్క వాక్యం ద్వారా ఈ యొక్క సమయంలో ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు. యెషయా గ్రంథం అద్భుతమైనటువంటి గ్రంథం. ఎందుకంటే ఏ గ్రంథానికి లేని ప్రత్యేకత ఈ యెషయా గ్రంథానికి ఉంది. 66 అధ్యాయాలు కలిగినటువంటి గ్రంథం. ఈ 66 అధ్యాయాలు కలిగి ఆ బైబిల్ మధ్య భాగంలో ఉంటుంది కాబట్టి చాలామంది దీన్ని ఏమంటారంటే ఈ గ్రంథాన్ని మినీ బైబిల్ అంటారు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో 66 పుస్తకాలు ఉన్నాయి. యెషయా గ్రంథంలో కూడా 66 అధ్యాయాలు ఉన్నాయి. యెషయా గ్రంథంలో మాత్రమే సెరాబులను గురించి రాయబడింది, దేవుని యొక్క అత్యున్నత సింహాసనం గురించి రాయబడింది, దేవుని దూతలు పరలోకంలో ఏం చేస్తారు, ఏమని దేవుని స్తుతిస్తూ ఉంటారో రాయబడింది, సాతాను ఏ రకంగా పడిపోయాడు అనేటువంటిది యెషయా గ్రంథంలోనే మరియు యెహెజ్కేలు గ్రంథంలో మనం చూడగలం. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు కన్యకకు జన్మిస్తాడని ఆయనకు ఏ పేరు పెట్టబడుతుందో అది కూడా యెషయా గ్రంథంలోనే రాయబడింది. దేవుని యొక్క ఈ యొక్క యెషయా గ్రంథానికి చాలా ప్రత్యేకతలు ఉన్నట్టుగా మనం గమనిస్తాం. కానీ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథంలో మనం గమనించేటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట ఏంటంటే దేవుని మహిమ. దేవుని మహిమ. దేవుని యొక్క మహిమ అంటే ఏంటిది? ఆ మహిమ ఏం చేస్తుంది? దేవుని మహిమ ఏదో దేవుని వెనక ఒక లైట్గా ఉండడానికి మాత్రమేనా? నో. దేవుని మహిమకున్నటువంటి ప్రత్యేకత ఏంటిది? ఆ మాటకొస్తే దేవుని చూపులైనా, దేవుని మాటలైనా, దేవుని తలంపులైనా, దేవుని యొక్క కార్యాలైనా అన్నీ కూడా మన కొరకే. అది ఎన్నడూ మనం మర్చిపోకూడదు. We should never forget every inch and every Deeds of the Almighty God are for us. మన కోసమే అవి, మన కోసమే అవి. మరి ఈ యొక్క యెషయా గ్రంథం 35వ అధ్యాయంలో దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రవచనాన్ని యెషయా భక్తునికి ఇస్తుంటున్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని ఎలా చదవాలి అంటే, మొదటిగా అది ఒక ప్రవచనమైతే ప్రవచనముగా చూడాలి. ప్రవచనము నెరవేర్పు అనేటువంటిది ఉంటుంది. అది తరువాత కాలంలో కూడా మాట్లాడేటువంటి వాక్య భాగం. మరొకసారి చెప్తాను, ఒకవేళ అది ప్రవచనమైతే ప్రవచనము యొక్క నెరవేర్పు అనేటువంటిది ఉంటుంది. రెండవదిగా ఆ ప్రవచనము నెరవేర్పు అయిపోయిన తర్వాత అది ప్రక్కన పెట్టడానికి లేదు, అది తిరిగి మన కోసం పనిచేస్తుంది. అంటే దేవుడు చెప్పిన మాట ఒకటి నెరవేరాలి అంటే కొన్ని సందర్భాల్లో వెంటనే నెరవేరుతుంది. It may take some time, కొన్ని సంవత్సరాలు పడుతుంది, లేదా కొన్ని వేల సంవత్సరాలు కూడా పడుతుంది. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని, ఇదిగో అంటే ఇప్పుడేదో జరిగినట్టుగా వ్రాసాడు. కానీ యెషయా చూసేటువంటి దర్శనంలో చూస్తున్నాడు కాబట్టి అంటున్నాడు ఇదిగో అంటున్నాడు. కానీ ఇదిగో అనేటువంటిది మామూలుగా మనం ఎప్పుడు మాట్లాడతాం అంటే మన ఎదుట ఉంటే మాట్లాడతాం. ఇదిగో కన్యక గర్భవతి అంటే యేసు ప్రభు కన్యక గర్భానికి అప్పుడు పుట్టినట్టుగా లేదు, ఆ తర్వాత కొన్ని వందల సంవత్సరాల తర్వాత యేసు ప్రభు వచ్చాడు. This is called as a prophetical language. ఇది ప్రవచనాత్మకమైన భాష, ప్రవచనానికి సంబంధించినటువంటి భాష. దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క యెషయా గ్రంథం 35వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే చాలా విచిత్రంగా ఉంటుంది. అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును. మామూలుగా మనిషికి సంతోషం ఉంటుంది, చిన్న పిల్లలకు సంతోషం ఉంటుంది. చిన్న పిల్లలు ఉయ్యాలో వేసేటప్పుడు ఒకనొక సందర్భంలో ఒక ఇంటికి నేను వెళ్ళాను. ఆ ఇంట్లో వాళ్ళు ఉయ్యాలో ఆ బిడ్డను పడుకోబెట్టడానికి నన్ను పిలిచారు. పిలిస్తే ఆ బిడ్డను పడుకోబెడుతుంటే ఆ బిడ్డ నవ్విందండి. లేదు, ఆ బిడ్డ మేల్కోలేదు, కళ్ళు మూసుకొని చిన్నగా నవ్వింది. నవ్వుతుండగానే పక్కనున్న వాళ్ళు ఏమన్నారంటే, అదిగో దేవదూత కనపడుతుంది అందుకే నవ్వారు. నాకు అనిపించింది, ఆ బిడ్డకు దేవదూత కనపడ్డానికి ఈమె గడ్డ తెలిసింది అంటే ఏదో ఆ బిడ్డ నవ్వింది కాబట్టి. ఇంకా ఆ బిడ్డ ఏడ్చిందంటే దయ్యం కనపడినట్లా? ఆ బిడ్డ ఏడ్చితే దయ్యం కనపడినట్లు కాదు. ఆ బిడ్డ నిద్రపోతే? దేవుని బిడ్డలారా, నేను అనేటువంటిది ఏంటంటే చిన్న బిడ్డకు కూడా ఫీలింగ్స్ ఉంటున్నాయి. సంతోషం అనేటువంటిది ఉంది, సంతోషం అనేటువంటిది ఉంది. మనిషికి సంతోషం ఉంది, మనిషికి సంతోషం ఉంది, లేదా జంతువులకు కూడా సంతోషం ఉంది. కుక్కకు సంతోషం వచ్చింది అనుకో, ఎలా తెలుస్తుంది? కుక్క పెంచుకున్న వాళ్ళు చెప్తారు, దాని తోక ఆడిస్తూ ఉంటుంది, బాగా ఆడిస్తూ వచ్చి నాకుతుంది, లేకపోతే మీదికి వస్తుంది. We can see the feelings of the dog. ఆ యొక్క కుక్కకు కూడా సంతోషం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ విచిత్రంగా బైబిల్లో వ్రాయబడింది, అరణ్యమును ఎండిన భూమియు సంతోషించునంట. అరణ్యం ఎట్లా సంతోషిస్తుంది? అరణ్యానికి నవ్వు ఎట్లా కనపడుతుంది? దేవుని బిడ్డలారా, అదే ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూడబోతున్నాం. అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును. అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును. అక్కడ రెండు సందర్భాల్లో కనపడుతుంది. 35వ అధ్యాయం మొదటి వచనంలో సంతోషించును, ఉల్లసించును, రెండు కూడా it is relevant to their joy. ఆ యొక్క ఆ యొక్క వచనంలో రెండు పదాలు ఒకటే ఒక విషయాన్ని తెలియజేస్తాయి, సంతోషాన్ని, ఉల్లాసాన్ని తెలియజేస్తాయి. అంటే రెండు కూడా ఆనందానికి సంబంధించినటువంటిది, ఆనందానికి సంబంధించినటువంటిది. ఒక వ్యక్తిని నవ్వింపజేయడం చాలా కష్టం అండి. ఒక వ్యక్తిని నవ్వించడం లాస్ట్కి ఏం చేయకపోతే దాన్ని కడప భాషలో ఏమంటారంటే, నేను లైవ్లో అనొచ్చో లేదో మరి ఆ మాట, చక్కలి గిలింతలు పెట్టాలి, అప్పుడు నవ్వుతాడు. అంటే ఎంత జోక్ వేసినా నవ్వడు. కొంతమంది అట్లే స్టాచ్యూ లాగా ఉంటారు. వాళ్ళు నవ్వించాలంటే ఇంకా ఎంత ప్రయత్నం చేసి కాకపోతే అప్పుడు గిలిగింతలు పెడతారు కదా, కొన్ని ప్రాంతాల్లో ఈ మాట అంటారు, అప్పుడు నవ్వుతాడు. అంతవరకు నవ్వడు, అంతవరకు నవ్వడు. కొంతమంది ఫోటో అప్పుడు నవ్వమన్నా కూడా వాళ్ళకి నవ్వు రాదు, ఎందుకు టెన్షన్తో. కానీ ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించును. అడవికి సంతోషం ఏంటండి? ఎండిన భూమికి సంతోషం ఏంటిది? అదే దేవుని యొక్క వాక్యంలో నుంచి ఇది నాన్న మనం చూడబోతుంటా. ఇందాక నేను అన్నాను కదా, యెషయా గ్రంథంలో ఉండేటువంటి ఈ వాక్యము ప్రవచనాత్మకమైనటువంటిది, ప్రవచనానికి సంబంధించినటువంటిది. అంటే జరగబోయేటువంటి దాన్ని యెషయా చూచాడండి. చూచి ఏమంటున్నాడంటే, it is going to happen. అడవి ఉల్లసిస్తుంది, అడవి సంతోషిస్తుంది, ఎండిన భూమి సంతోషిస్తుంది. ఈ మాట చదివినప్పుడు నాకు అనిపించింది, ఈ ప్రవచనం నెరవేరిందా? ఈ ప్రవచనం నెరవేరిందా? దేవుని బిడ్డలారా, ఎస్, ఇశ్రాయేలు దేశములో ఎక్కువ శాతం ఎడారి ఉంటుంది, ఎడారి ఉంటుంది. ఎడారి ప్రాంతాన్ని నెగెబు అంటారు, నెగెబు అంటారు. ఆదికాండం 13వ అధ్యాయంలో ఈ పేరును మీరు చూస్తారు. ఇప్పటికీ ఆ ప్రదేశంలో, ఇస్రాయేల్ దేశంలో నెగెబు అనేటువంటి ప్రదేశం ఉంది. అది ఎండిపోయిన ప్రదేశం, లేదా పుష్పించని ప్రదేశం, లేకపోతే గొడ్డుపోయినటువంటి ప్రదేశం. ఆ ప్రదేశంలో ఈ మధ్య కాలంలో అంటే కొన్ని వందల సంవత్సరాల క్రిందట, అంటే ఒకవేళ చెప్తే ఒక 100 సంవత్సరాల క్రిందట కూడా కాదు, ఇంకా తక్కువనే, ఇంకా తక్కువనే, ఇంకా తక్కువనే. ఆ భాగాన్ని కొంతమంది సైంటిస్టులు వెళ్ళి పరిశోధించారు. ఇది ఎండిన భూమిగా ఉంది, ఇది ఏమాత్రము పుష్పించనటువంటి భూమిగా ఉంది, ఈ భూమిని ఉపయోగకరంగా మారిస్తే ఎంత బాగుంటుంది, ఎంత బాగుంటుంది. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు దేశంలో ఇప్పటికి కూడా ఎక్కువ భాగం మనం అడవులను కాదు చూసేది, కొండలను ఎక్కువగా చూస్తాం, ఖాళీ ప్రదేశాలను చూస్తాం, ఎండిపోయిన ప్రదేశాన్ని చూస్తాం. ఇప్పుడు యెషయా అంటున్నాడు, ఇదిగో నేను నా దర్శనంలో కూడా చూస్తున్నా. ఏం చూస్తున్నానంటే అరణ్యము సంతోషిస్తుంది, ఎండిన భూమి కూడా సంతోషిస్తుంది. ఇశ్రాయేలు దేశంలో అదిగో ఆ భూమి ఎలా ఉల్లసించింది. అది నెగెబు అనేటువంటిది నేను చెప్పాను కదా, ఆదికాండం 13వ అధ్యాయం. అది ఒక ఎడారి ప్రాంతం, ఎడారి ప్రాంతం, అరణ్యముగా ఉండే ప్రాంతం కాదు అది. అది ఎండిన భూమిగా ఉండేటువంటి నెగెబు అనేటువంటి ప్రాంతాన్ని, నెగెబు అనే ప్రాంతంలో ఇప్పుడు అది పచ్చగా పంట పండుతుంది. ప్రపంచములో ఎక్కడ లేని పుష్పాలు అక్కడ మీకు కనపడతాయి. ప్రపంచంలో మనం చూసేటువంటి పుష్పాలు చాలా తక్కువ. మన కొంతమంది ఇండ్లలో పెట్టుకునేవి, బొకేలో పెట్టుకునేవి, కొంతమంది తలలో పెట్టుకునేవి, ఇవి ఉంటాయి. కానీ ఆ పుష్పాలు చూడండి, ఎక్కడా లేవు ప్రపంచంలో. అలాంటి పుష్పాలు ఆ ప్రాంతంలో ఎండిపోయిన ప్రదేశంలో జన్మించాయి, ఎండిపోయిన ప్రదేశంలో కనబడుతున్నాయి. వెరైటీస్ ఆఫ్ కలర్స్, కొన్ని కాదండి, ఒకటి రెండు కాదు, సో మెనీ వెరైటీస్. మచ్చుకు ఒక 4 తీసుకొని వచ్చాడు పెట్టాను నేను. దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథం 35వ అధ్యాయం మొదటి వచనంలో చెప్పబడిన ప్రవచనం అక్షరాల ఇశ్రాయేలు దేశంలో నెరవేరింది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుడు చెప్పిన మాట అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అందుకే ప్రభు అంటాడు, ఆకాశం భూమైనా గతించిపోతుంది, కానీ దేవుని వాక్యములోని పొల్లైనా సున్నైనా తప్పిపోదు. ఎందుకు తప్పిపోదు అంటే there is a power in the word of God. దేవుని యొక్క వాక్యంలో శక్తి అనేటువంటిది ఉంది. ఈ శక్తి ఏం చేస్తుంది తెలుసా? తగిన సమయంలో అది కార్యం జరిగించడం ప్రారంభిస్తుంది. ఒకానొకప్పుడు నెగెబు అనేటువంటిది ఐగుప్తు ప్రాంతానికి సంబంధించినటువంటిది. ఈ యొక్క కరువు ప్రాంతం అది, లేకపోతే ఎండిపోయిన ప్రదేశం. కొన్ని వందల సంవత్సరాలుగా లేదా వేల సంవత్సరాలుగా ఎండిపోయి ఉన్నటువంటి ఆ ప్రదేశంలో ఇప్పుడు అద్భుతమైనటువంటి వృక్షాలు బయటకు వస్తున్నాయి. Colourful flowers are coming out, they are blooming. అవి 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 బయటకు వస్తుంటున్నాయి. దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క వాక్యము అక్షరాల నెరవేరుతుంది, అక్షరాల నెరవేరుతుంది. అంటే అయిపోయింది కదా, అంటే యెషయా 35వ అధ్యాయం మొదటి వచనం అయిపోయింది, ఇక నెరవేరదు అంటే కాదు కాదు. అందుకే నేను అన్నాను, యెషయా గ్రంథంలో ఉండేటువంటి ప్రవచనాలు ప్రవచించబడిన తర్వాత ఏదో ఒక సమయంలో ఖచ్చితంగా నెరవేరుతాయి, అక్కడితో అయిపోదు, ఆ తర్వాత మన కొరకు పనిచేస్తాయి. అందుకే దేవుని యొక్క వాక్యానికి సజీవమైన వాక్యం అని పేరుంది. ఎందుకంటే అది ఒకవేళ ఈ యొక్క పుష్పాలు వచ్చేసాయి కదా, ఈ పుష్పాలు వచ్చే ఈ తమ్నైల్లో ఉండే ఫోటో కూడా అదే అండి. అక్కడ కస్తూరి పుష్పం అంటే రోజా ఫ్లవర్, ఈ రోజా ఫ్లవర్ ఉండేది కూడా అదే, ఆ తమ్నైల్ కూడా ఆ యొక్క ఇమేజే. దేవుని బిడ్డలారా, ఎందుకు నేను చూపిస్తుంటున్నానంటే ఇవన్నీ బైబిల్లో ఉన్నటువంటి మాట అక్షరాల నెరవేరుతుంది. యెషయా గ్రంథంలో చెప్పబడిన 35వ అధ్యాయం మొదటి వచనంలో ఉండేటువంటి మాట నెరవేరిందా? నెరవేరింది. అయిపోయిందా అంటే అయిపోలేదు. ఎందుకంటే still it is going to work. అది ఇప్పటికి కూడా పనిచేస్తుంది. ఎందుకంటే జీవవాక్యం, అది జీవవాక్యం. ఈ జీవవాక్యము మనలో ఖచ్చితంగా పనిచేస్తుంది. దేవుని బిడ్డలారా, మరి అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును. ఇక్కడ ఈ భాగాన్ని చదివితే చాలా విచిత్రంగా ఉంటుంది. అరణ్యము సంతోషించడం, ఎండిన భూమి సంతోషించడం. ఒక మనిషిని నవ్వించడానికి జోకులేసి ప్రాక్టీస్ చేసి ప్లాన్ చేస్తే కానీ కొంచెం అట్లా నవ్వి ఒక సెకండ్ రెండు సెకండ్లు నవ్వి మళ్ళీ మామూలు అయిపోతారు. కానీ అరణ్యాన్ని నవ్వించడం, అరణ్యానికి సంతోషాన్ని కలగజేయడం, ఎండిన భూమికి సంతోషం కలిగించడం, is it that easy? అది అంత సులువైనటువంటిదా? అరణ్యానికి సంతోషం, ఎండిన భూమికి సంతోషం అంటే అసాధ్యం. అడవికి సంతోషం, ఎడారికి సంతోషం అనేటువంటిది అసాధ్యం. అసాధ్యమైన సంతోషాన్ని సాధ్యపరిచే దేవుడున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అదే ఈరోజు మన సందేశం. అసాధ్యమైన సంతోషాన్ని సాధ్యపరిచే దేవుడు మన దేవుడు. అరణ్యానికి సంతోషాన్ని ఇవ్వడం. మన ఇంటిలో ఉండే చెట్టు వాడిపోయింది అనుకో, అంటే దానికి సంతోషం లేదు, ముడుచుకో ఉంటుంది, అది కృంగిపోయి ఉంటుంది, కృషించిపోయి ఉంటుంది. దానిపైన ఎప్పుడైతే నీళ్లు పోస్తామో టక్కన అది మెల్లిగా విచ్చుకుంటుంది, దాని పువ్వు వచ్చేస్తుంది, దాని కలర్ మారిపోతుంది, దాని యొక్క అపీరెన్స్ మారిపోతుంది. అంటే అంతవరకు ఒక రకంగా అది జీవము లేనటువంటిది చచ్చిపోతుందేమో అనుకున్న దానికి ఎప్పుడైతే తేమ తగులుతుందో, అవసరమైనటువంటి ఆ యొక్క ఎరువు దానికి మనం అందిస్తామో, it is going to have a different appearance. దేవుని బిడ్డలారా, wilderness it's a very huge word, చాలా పెద్ద మాట. అరణ్యము సెంట్లలో ఉండదు, ఎకరాల్లో ఉండదు, హెక్టార్లలో ఉంటుంది, హెక్టార్లలో ఉంటుంది. మరి ఈ అరణ్యాన్ని సంతోషింపజేయడం సాధ్యమేనా? ఈ అరణ్యానికి అవసరమైనటువంటి ఆ యొక్క అపీరెన్స్ తీసుకురావడం అంత ఈజీనా? అంత ఈజీనా? ఒక ప్రాంతంలో నేను ఒక పని మీద వెళ్ళాను. వెళితే ఆ యొక్క పెద్ద ఆఫీస్ వెనక ఒక కొండ నేను చూశానండి. ఆ కొండ చాలా కలర్ఫుల్గా ఉంది, ఎర్రగా ఉంది కొండ. అది రాయలసీమలోదే నేను చెప్తున్నాను. ఎర్ర కొండ ఏంటి, దాని పక్కన కొంచెం ఇంకో కలర్ మారి ఇంకొక రకంగా, ఇంకొక సైడ్ ఇంకొక రకంగా ఉంది. నేను చూసి చాలా ఆశ్చర్యపోయి, ఇదేంటిది భలేందే వీళ్ళ కొండలు రంగురంగులుగా ఉన్నాయి, అదేదో పిల్లలు డ్రాయింగ్ వేసినట్టుగా ఉన్నాయి అనుకుంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా, దీనిపైన లైట్ పడినప్పుడు, సూర్యకాంతి పడినప్పుడు it will have its change. కానీ ఆ యొక్క కొండ పైన మొక్కలు లేవండి, మొక్కలు లేవు. వాళ్ళు ఏమన్నారు తెలుసా, కలర్ఫుల్గా ఉంది కానీ ఏం ప్రయోజనం అండి, ఈ కొండపైన చెట్లుంటే, మాకు చాలా సంతోషం, మాకు చాలా సంతోషం. ఎందుకంటే వర్షం పడేది, ఆ యొక్క అరణ్యం అనేటువంటిది ఈ యొక్క మేఘాలను చల్లబరుస్తుంది, వర్షం పడుతుంది. మా ప్రాంతం కరువు ప్రాంతం, ఎందుకు తెలుసా, ఈ కొండపైన మొక్కలు మొలవు, కలర్ఫుల్గా ఉంది అంతే తప్ప there is a colour but there is no beauty in it, there is no joy through it. దాన్ని బట్టి మాకు సంతోషం లేదు. వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, ఆ కొండను సంతోషపరచడం సాధ్యమేనా? ఆ కొండపైన మొక్కలు నాటడం సాధ్యమా? ఆ మొక్కలకు నీళ్లు పోయడం సాధ్యమా? ఆ మొక్కలు పైకి వచ్చిన తర్వాత దానికి ఏం కాకుండా కాపాడడం సాధ్యమా? Impossible, impossible. కానీ దేవుడు అంటున్నాడు, I can do that, నేను అది చేయగలను. అరణ్యమైన ఎండిన భూమి అయినా సంతోషాన్ని ఇవ్వగలిగిన శక్తి నాకుంది. హల్లెలూయా, హల్లెలూయా. అసాధ్యమైన సంతోషం అండి ఇది, అసాధ్యమైన సంతోషం, అసాధ్యమైన సంతోషం. ఈ అసాధ్యమైన సంతోషాన్ని సాధ్యపరచగలిగిన దేవుడు ఉన్నాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని కుమారుడవు కుమార్తెవు నీవైతే ఈరోజు దేవుడు నీకు ఇచ్చే మాట ఏంటి తెలుసా? ఏ సంతోషం నీ జీవితంలో లేదో, Whichever you are missing in your life, నీ జీవితంలో ఈ సంతోషం లేదు అనుకుంటున్నావు, ఈ రోజు నా దేవుడు అరణ్యానికి ఎండిన భూమికి సంతోషాన్ని ఇచ్చే దేవుడు నీ జీవితంలో కూడా దయచేయబోతున్నాను. దేవుని బిడ్డలారా, అరణ్యము ఎండిన భూమికి సంతోషాన్ని ఇస్తాడంట. ఇంకా ఏముంది? అడవి ఉల్లసిస్తుందంట. అడవి ఉల్లసిస్తుందంట. అడవి ఏంటి? ఉల్లసించడం ఏంటి? పిల్లలకు ఎప్పుడైనా మీటింగ్లో చూసారా, ఆడ కూర్చో అంటారు. ఎప్పుడైతే కేక్ చూసారో వాళ్ళు ఎట్లుంటుంది వాళ్ళ ఫీలింగ్? మనకు మామూలుగానే ఉంటుంది, వాళ్ళకి ఎట్లుంటుంది? అబ్బా కేక్ వచ్చింది, ఇంకా తినాలా, పైన ఎర్రగా ఏదో తినాలా, వాళ్ళ డిస్కషన్ రే నువ్వు తీసుకో, నేను ఇది తీసుకో. మీరు అనొచ్చు, మీకు ఎట్లా తెలుసు? చిన్నప్పుడు అదే బ్యాచ్ మనం, చిన్నప్పుడు అదే కేక్ ఆడు ఉందంటే మనకు ఫీలింగ్ వచ్చేసాయి, ఈ పార్ట్ కొట్టేయాలి ఎప్పుడో ఒకసారి అని. దేవుని బిడ్డలారా, అది తీసుకుంటేనే ఉల్లాసం. అది వేరేవాడు తీసుకున్నాడు అనుకో, ఇంక అయిపోయి హ్యాపీ బర్త్డే లేదు, ఇంకేం బర్త్డే లేదు. దేవుని బిడ్డలారా, అరణ్యానికి ఉల్లాసం ఎట్లా? అడవికి ఉల్లాసం ఎట్లా? అడవికి ఉల్లాసం ఎప్పుడు వస్తుంది? దేవుని బిడ్డలారా, అసలు అడవి ఉల్లసిస్తుందా? అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వల్లే పూయును. ఇంకా ఏమంటున్నాడు? రెండవ వచనం
అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. లెబానోను సౌందర్యము దానికి కలుగును, కర్మేలు షారోనుల కన్నా సొగసు దానికుండును. అవి యెహోవా మహిమను మన దేవుణ్ణి తేజస్సును చూచును.
చాలు. ఇక్కడ చూస్తే రెండవ వచనం ఉంది కదా, అది బహుగా పూయుచు. ఎప్పుడు సంతోషం తెలుసా? అడవిలో పువ్వులు వచ్చి అడవిలో ఆ యొక్క అందం అనేటువంటిది కనబడితే, అడవిలో ఆ చల్లటి గాలుల మధ్య ఆ కొమ్మలు అలా ఊగుతూ ఉంటే ఆ యొక్క అపీరెన్స్, ఆ లుక్కే వేరుగా ఉంటుందండి. అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. క్వైర్ పాటలు పాడుతుందంటే బాగానే ఉంది కదా, మనుషులు పాటలు పాడతారంటే బాగానే ఉంది, చెట్లు పాటలు పాడతాయి ఏంటండి? ఏం బైబిల్ అంటే మీ బైబిల్ దేవుని పుస్తకం అనేది? మనిషి పాటలు పాడతాడు, చెట్లు ఆడ పాడతాయి? చెట్లు పాడవు కదా. తప్పు ప్రవచనం, తప్పిది, ఇది తప్పుగా చెప్పాడు, ఓవర్గా మాట్లాడాడు. లేకపోతే ఈ యొక్క యెషయాకు కొంచెం ఏమైనా ఎగ్జాగరేషన్ ఉందేమో, లేనిది ఉన్నట్టుగా కొంచెం కల్పించి దానికి ఏదో రంగు పులిమేటువంటి రకమా? కాదు. ఒక్క 10 సంవత్సరాల క్రిందట, 10 సంవత్సరాల కిందట ఆస్ట్రేలియా దేశంలో ఉండేటువంటి సైంటిస్టులు వాళ్ళు చెట్ల పైన పరిశోధనలు చేసేవాళ్ళు. వాళ్ళు చెప్పినటువంటిది ఏంటంటే, పేపర్లో కూడా పతాక శీర్షికన వచ్చింది, ఈ యొక్క చెట్లు పాటలు పాడతాయి, చెట్లు పాటలు పాడతాయి. చెట్లలో నుంచి ఒక ఒక వాళ్ళ మధ్య చెట్లకు చెట్లకు మధ్య కమ్యూనికేషన్ ఉందో లేదో కానీ చెట్ల మధ్య ఉన్నటువంటి వాయిస్ను వాళ్ళు రికార్డ్ చేసి ప్రపంచానికి చూపించారండి. ప్రపంచానికి చూపించారు. అంటే చెట్లు పాటలు పాడతాయి అనేటువంటిది అనేటువంటిది ఇక్కడ మనం చూస్తుంటున్నాం కదా. ఇది అక్షరాల నెరవేరింది, అక్షరాలు నెరవేరింది. ఇంతవరకు ఎందుకు తెలియదు అంటే మనిషికి ఆ టెక్నాలజీ లేదు, ఆ జ్ఞానం లేదు. ఎప్పుడైతే జ్ఞానం వచ్చిందో they could identify, yes yes the tree can sing. చెట్లు పాటలు పాడగలవు. దేవుని బిడ్డలారా, కొన్ని శబ్దాలు మనం వినలేమండి, కొన్ని శబ్దాలు మనం వినలేం. కానీ కుక్క చూసారా, ఎక్కడో ఎక్కడో పక్క వీధిలో కుక్క అరిచింటది, వెంటనే కుక్క చెవులు టకామని నిలబడుకుంటాయి. అంటే నిలబడుకోవడం అంటే తెలుసుగా, ఇట్లా పడిపోయినటువంటి చెవులు ఒక్కసారి నిలబడి అలర్ట్ అయిపోతుంది అది, ఏదో శబ్దం. కానీ మనకు వినపడుతుంది అది. మనకు వినపడినంత మాత్రాన పక్క వీధిలో శబ్దం లేదనా? శబ్దం ఉంటుంది. అది కుక్క, ఒక కుక్క అరిచినప్పుడు ఈ కుక్క వినపడి వెంటనే రెడీ అయిపోతుంది. అప్పుడు అందుకుంటాయి మిగతా కుక్కలు ఆ వీధిలో, అప్పుడు వినపడుతుంది మనకు. ఒక కుక్క అరిచినప్పుడు మనకు వినపడుతుంది, ఎందుకంటే మన చెవులు వినబడేటువంటి డెసిబుల్ సౌండ్స్ ఒక్క రేంజ్ వరకే వినపడతాయి, ఒక్క రేంజ్ వరకే వినపడతాయి. ఇప్పుడు సందేశం చెప్పాను అనుకో, మైక్ తీసేసి ఎవరికి వినపడుతుంది? ఇక్కడ కొంతమందికి వెనకాలకు ఏదో మాట్లాడే బొమ్మలాగా పెదులు కదిపింట అంతే, శబ్దం వినపడదు. To some sound you can hear. అందుకే దాన్ని డెసిబుల్ సౌండ్స్ అంటారు కదా. చెట్లు పాటలు పాడతాయి. అందుకే కీర్తనాకారుడు మనం పాట పాడతాం కదా, స్తుతించుడి యెహోవా దేవుని సూర్య చంద్రులారా. చెట్లు సముద్రాలు అన్నీ దేవుని స్తుతిస్తూ ఉంటాయి, అన్నీ స్తుతిస్తాయి దండి. ఎందుకంటే వాటిని కలగజేసిన సృష్టికర్తనవి సృష్టించకుండా ఉండవు. ఒక్కరే ఒక్కరు స్తుతించారు. ఎవరు తెలుసా? భూమిపైన ఉండేటువంటి మానవుడు. పాటలు పాడదామన్న గమ్మున ఉంటారు. అప్పుడు చెట్లు అనుకుంటే, అరే ఏం మనుషులరా వీళ్ళు, పాటలు ఉన్నాయి, స్క్రీన్ పైన పాట వస్తుంది, పాటల బుక్ ఉంది, పాటలు ఉన్నాయి, music ఉంది, ఇదేంటి పాట వీళ్ళు, మాకు ఏం లేకుండా మేము పాడుతున్నాం. దేవుని బిడ్డలారా, utilize your time in the presence of the Lord. దేవుని సన్నిధిలో పాటలు పాడి దేవుని స్తుతించు. ఎందుకు తెలుసా? అవి నీ జీవితాల్లో గొప్ప మేలును తీసుకొని వస్తాయి. గత వారంలో మనం చూసాం కదా, అప్పుడు భూమి దాని ఫలమిచ్చును. నువ్వు స్తుతించకపోతే భూమి యొక్క ఆశీర్వాదాలను అనుభవించలేవు, లేకపోతే నీ జీవితంలో రావాల్సిన ఆశీర్వాదాలను అనుభవించలేవు. అంటే యెషయా గ్రంథం 35వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో ఉన్నటువంటి ప్రవచనం అక్షరాల నెరవేరింది. అంటే అరణ్యము ఎండిన భూమి సంతోషిస్తుందా? సంతోషిస్తుంది. ఉల్లసించి పూస్తుందా? Yes, there is a proof now. రెండోదిగా ఈ యొక్క అరణ్యంలో ఉన్నటువంటి చెట్లు పాటలు పాడతాయా? ఉల్లసించి పాటలు పాడతాయా? Yes, there is a proof. దేవుని బిడ్డలారా, అయిపోయిందా? లేదు. ఈ వాగ్దానం నీ కొరకు, నా కొరకు. ఈ వాగ్దానం నీ కుటుంబానికి, నా కుటుంబానికి. ఎందుకు తెలుసా? నీ జీవితంలో అనుకుంటావు కొన్ని సంతోషాలే నేను అనుభవించగలను, కొన్ని సంతోషాలను. ఎవరన్నా కనపడినప్పుడు నవ్వుతూ ప్రైజ్ లార్డ్ అంటాం. అది ఇంకా ఆర్టిఫిషియల్ నవ్వు తెచ్చుకుంటాం కదా. లోపల బాధ ఉన్నా, లోపల అగ్నిపర్వతాలు బద్దలవుతున్నా బయట కొంచెం నవ్వుతాం. అంటే అది సంతోషమేం కాదు, ఆర్టిఫిషియల్. ఎదురుగా ఉండాలి కాబట్టి నవ్వాలి కాబట్టి, నవ్వాలి కాబట్టి. కానీ దేవుడు అంటున్నాడు, లేదు లేదు, ఎంత పెద్ద సమస్యకైనా నేను సంతోషం ఇవ్వగలను. హల్లెలూయా. అడవినే సంతోషపరిచాను, ఎండిన భూమినే సంతోషపరిచాను. Is it that difficulty that I'm going to give a happiness to you? నీకు సంతోషాన్ని ఇవ్వడం నాకు పెద్ద కష్టమా? కానీ కాదు. It is not difficult for the Lord if you believe it. దేవుని బిడ్డలారా, ఇప్పుడు దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది అరణ్యము అంటే అరణ్యాన్ని ఎవ్వడు పట్టించుకోడండి. ఈరోజు ప్రభుచితమైతే అరణ్యాన్ని గురించి కొద్ది మాటలు మీతో మాట్లాడతాను. అరణ్యము మనం పోతాం, ఎవ్వరు అరణ్యాన్ని పట్టించుకోరు. కానీ నీ ఇంట్లో ఒక చిన్న కుండీలో చెట్టు ఉంటుంది, దాన్ని రోజు నువ్వు నీళ్లు పోస్తావు, దానికి ఏదన్నా అవసరమైతే దాన్ని చూసుకుంటావు, దానికి కర్ర నాటుతావు, దానికి అవసరమైనటువంటి ఎండ తగిలేటట్లు చేస్తావు. అరణ్యంలో ఎవరు పట్టించుకుంటారండి? ఎవడు పట్టించుకోడు. అమెజాన్ అడవులు అంటారు, చెప్పుకోవడానికి పనికి వస్తుంది, కానీ ఎవరు దాంట్లోకి పోరండి. ఎవరో అడవి మనుషులు ఉంటారు అందులో, ఎవరో అడవి మనుషులు ఉంటారు. దేవుని బిడ్డలారా, ఎవరు పట్టించుకోనటువంటిది అడవి, ఎవరు ఉండడానికి ఇష్టపడనటువంటిది అడవి. టౌన్లో ఉండాలని ఇష్టపడతాం, కానీ అడవుల్లో ఎవరు ఉండాలని ఇష్టపడతామండి? అడవుల్లో వేటకెళ్ళే వాళ్ళు, అడవుల్లో లేకపోతే తేనెకు లేకపోతే ఇంకొక దానికి వెళ్ళేటువంటి వారు, they will come back, మళ్ళీ వచ్చేస్తారు. ఎందుకు తెలుసా? They don't want to live there. కానీ అలాంటి ఎవరు పట్టించుకొని ఎవరు ఇష్టపడనటువంటి అరణ్యములో దేవుడు సంతోషాన్ని తీసుకొని వస్తాడంట. When there is none to help you, ఎవరు నీకు సహాయం చేయలేనప్పుడు, ఎవరు నీ ఎదుట కార్యాలు జరిగించినప్పుడు దేవుడు నీ జీవితాల్లో సంతోషాన్ని ఇవ్వాలని కోరుతాడు. ఎలా ఇస్తావు ప్రభా సంతోషం? ఎలా ఇస్తావు సంతోషం? అదే యెషయా గ్రంథం 35వ అధ్యాయం, 35వ అధ్యాయం 2వ వచనం.
అది బహుగా పూయును, ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. లెబానోను సౌందర్యము దానికి కలుగును, కర్మేలు షారోనులకున్న సొగసు దానికుండును. అవి యెహోవా మహిమను మన దేవుని తేజస్సును
అవి యెహోవా మహిమను మన దేవుని తేజస్సును చూచును.
చూచును.
ఎందుకు అవి ప్రకాశిస్తుంటున్నాయి? ఎందుకు సంతోషిస్తుంటున్నాయి? ఎందుకు ఉల్లసిస్తుంటున్నాయి? ఆ యొక్క అరణ్యానికి సంతోషం ఏ రకంగా వచ్చింది? అరణ్యాన్ని ఎవరు పట్టించుకోరు కదా, ఎవరు దాన్ని గురించి ఆలోచన చేయరు కదా, చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయండి ప్రపంచంలో, కానీ అడవులను పట్టించుకునే డిపార్ట్మెంట్ ఏదన్నా ఉంటుందా? ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంటుంది, కానీ ఫారెస్ట్ వాళ్ళు లోపలికి వెళ్ళి అరణ్యానికి ఏం నీళ్లు పోయారండి. అరణ్యాన్ని ఏం అంతగా పట్టించుకోరు. ఎందుకు? It's a vast place, it's a dangerous place. దేవుడు అరణ్యంలో సంతోషాన్ని తీసుకొని వస్తున్నాడు. ఎలా తీసుకొని వస్తావు ప్రభా? బైబిల్లో ఉంది, అవి యెహోవా, బైబిల్ చెప్తుంది 2వ వచనం, యెషయా 35:2 చివరిలో ఉంటుంది, అవి యెహోవా మహిమను. అక్కడ ఎందుకు సంతోషం ఉంది తెలుసా? అడవిలో ఎందుకు సంతోషం? ఎండిన భూమి దగ్గర ఎందుకు సంతోషం? దేన్ని బట్టి సంతోషం? దేవుని మహిమను బట్టి. హల్లెలూయా.
దేవుని మహిమ ఎప్పుడైతే అరణ్యం మీదికి దిగి వస్తుందో, ఎండిన భూమి మీదికి దిగి వస్తుందో, ఎవరు పట్టించుకొని, ఎవరు సాగు చేయని, ఎవరు మార్చలేని ఆ ఎండిన భూమి దగ్గరికి వస్తుందో, ఆ డెజర్ట్ పైకి వస్తుందో, ఎడారి పైకి వస్తుందో, దేవుని మహిమ ఎడారిలో సంతోషాన్ని తీసుకొని వస్తుంది. హల్లెలూయా. అరణ్యంలో సంతోషాన్ని తీసుకురాగలదు. అంటే నీ దేవుని యొక్క మహిమ, నీ దేవుని యొక్క మహిమకు ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? నీ జీవితంలో ఎవరు ఇవ్వలేనటువంటి అసాధ్యమైన సంతోషం, అసాధ్యమైన సంతోషాన్ని, ఉల్లాసాన్ని నీకు దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు గొప్ప వాగ్దానం ఇచ్చాడు, అరణ్యమును ఎండిన భూమి సంతోషించును. ఈరోజు నీ ఒక అరణ్యపు అనుభవమా? ఎండిపోయిన అనుభవంలో ఉన్నావా? నీ కుటుంబం ఉందా? నీ బిడ్డలు ఉన్నారా? ఏదైనా సరే, are you facing an official problem? ఒక వ్యాపార సంబంధమైన అరణ్యపు అనుభవం. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, అద్వితీయ సత్య దేవానికి వందనాలు, ఆశ్చర్యకరుడానికి స్తోత్రాలు, ఆలోచనకర్తానికి వందనాలు, బలవంతుడవైన దేవానికి వందనాలు. ప్రార్థన చేద్దాం, మౌనంగా ఉండవద్దు. నీ అరణ్యంలో సంతోషం, నీ ఎడారి అనుభవంలో సంతోషం ఫలించాలి, పుష్పించాలి అంటే దేవుడు కోరేటువంటిది మొరపెట్టు. నా మహిమను నేను కనపరుస్తాను. ఆకాశములో మహిమ కనపరిచే దేవుడు, అరణ్యములో ఎండిన భూమిలో మహిమను కనపరిచే దేవుడు ఇప్పుడు మన జీవితాల్లో తన మహిమను కనపరచాలని ఆశపడుతున్నాడు. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అడుగుతూ ఉండండి. నా ప్రార్థన కంటే మీ మొర దేవుడు వినాలి, మీ ప్రార్థన దేవుడు వినాలి. నీ ఫీలింగ్స్ దేవుని ఎదుట కుమ్మరించు. ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఎవరి గర్భము తెరవబడలేదో ఆ అపవాది శక్తులు ఇప్పుడు తొలగిపోవునుగాక. భార్యాభర్తల్లో దేవుని కార్యములు జరుగునుగాక. I bless them with the children in the name of Jesus. యేసు నామముందు నెక్స్ట్ ఇయర్ వారి ఒడిలో ఒక బిడ్డ ఉండునుగాక, ఆరోగ్యకరమైన బిడ్డ ఉండునుగాక. యేసు నామముందు వారి శరీరాలు ఇప్పుడు దేవుని శక్తి ద్వారా తాకబడునుగాక, తాకబడునుగాక. అఫీషియల్గా ఏ అద్భుతాలు జరగాలో ఈ వారంలో జరిగిపోవునుగాక, జరుగునుగాక, జరుగునుగాక. రావలసిన డబ్బు వచ్చునుగాక. మార్పు చెందని పిల్లలు ఎవరి ఇంటిలో ఉన్నా, ఎవరు సాతాను చేతుల్లో ఉన్నా, సాతానా నీ కాడి ఇప్పుడు విరిగిపోవునుగాక. నా దేవుని శక్తిని బట్టి, మహిమను బట్టి నీ కాడి విరిగిపోవునుగాక. In the name of Jesus, in the name of Jesus. దేవానికే స్తోత్రాలు.
హల్లెలూయా. ఎవరైతే అనారోగ్యంతో లైవ్ చూస్తున్నారో వారి పైకి నా దేవుని యొక్క ఆత్మ ఇప్పుడు దిగి వచ్చును గాక. నా దేవుని మహిమ ఇప్పుడు దిగి వచ్చును గాక. నా దేవుని శక్తి ఇప్పుడు వారిని కమ్ముకొనును గాక. I speak to the spirit of sickness. యేసు నామమందు వదలి బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తుంటున్నాను. In the name of Jesus, in the name of Jesus. మీ కార్యాలు జరుగునుగాక, జరుగునుగాక, జరుగునుగాక. మీకే వందనాలు చెల్లిస్తూ, మహిమ మీకే, ఘనత మీకే, ప్రభావములు మీకే చెల్లిస్తూ యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.